హాయ్ అండి, welcome to YouTube channel. ఈరోజు మేము మా పాప వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి పిలిచారు, అందుకని వెళ్తున్నాము. మాతో పాటు మా ఆద్య కూడా వస్తుందండి. వాళ్ళ అక్కను చూడాలంట. ఎక్కడికి నాన్న మనం పోయేది? ఆద్య చూడండి, వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తుందని ఎంత హ్యాపీగా ఉంది.
లాస్య వాళ్ళ స్కూల్కి.
ఆడుకుంటూ పాడుకుంటూ వస్తుంది మాతో కదక్క.
అవును ఫ్రెండ్స్, ఆడుకోవాలి కదా, ఆడుకోకపోతే రోజు గడవదు, అందుకే ఆడుకుంటాం.
చూద్దాం ఈరోజు పేరెంట్స్ మీటింగ్లో ఏం మాట్లాడతారు వాళ్ళ టీచర్స్. నిన్న కాల్ చేసి ఖచ్చితంగా రావాలండి పేరెంట్స్ మీటింగ్ అని కాల్ చేశారు. సరే మేడం వస్తామని చెప్పాము. ఇంకేం చేస్తాం, పిల్లల కోసం వెళ్ళాలి కదా పేరెంట్స్ మీటింగ్కి. అలాగే మాతో పాటు మా వదిన కూడా వస్తుంది. మా వదిన అయితే ఏమన్నదంటే నన్ను వీడియో మొత్తం తీయొద్దు, అందుకని మా వదిన తీయట్లేదు, సిగ్గుపడు.
వెనక నుంచి
చూడండి మా వదిన ఎంత అందంగా ఉందో చూడండి, సిగ్గుపడుతుందండి మా వదిన.
అందుకే ఫ్రెండ్స్ వెనక నుంచి తీసా.
తనకు కూడా ఉందండి యూట్యూబ్, మళ్ళీ వీడియో తీయాలంటే సిగ్గుపడుతుంది కదక్క.
Embeti Saroja friends YouTube channel name, దాంట్లో ఫాలో అవ్వండి.
అవునండి, ఎంబైటి ఏం పేరు, యూట్యూబ్ ఐడి ఏంది చెప్పు.
సరోజా ఎంబేటి.
సరు పాటి ఏదో పేరుంది.
అయ్యయ్యో sorry friends, wrong YouTube ID చెప్పాను.
స్కూల్ కూడా వచ్చేసిందండి, అసలు 10 మినిట్స్లో వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి.
మా పాప చూసారా స్కూల్కి వచ్చే లోపల టీ షర్ట్ కూడా తీసేసింది.
తీసాక తీసే
తీసే బంగారం బంగారం.
కట్ చేసి స్కూల్ వచ్చేసిందండి. తర్వాత మళ్ళీ వీడియో తీస్తాము.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, లాస్య మీద మీటింగ్ పెడితే ఏం కంప్లైంట్ చేయడానికి పరిగెడుతున్నారు ఫ్రెండ్స్ అక్కా చెల్లి.
ఇక్కడ ప్రిన్సిపల్ మ్యామ్ మీటింగ్లో పేరెంట్స్కి ఏదో స్పీచ్ ఇస్తున్నారు, అందుకని ఇంకా సైలెంట్గా వీడియో తీసి, ఎందుకంటే అందరికీ డిస్టర్బెన్స్ అవుతుందని. అలాగే మా ఆద్య పాప అయితే బాగా అల్లరి చేసిందండి, అందుకని కుర్చీలో కూర్చోబెట్టేశాను. తన పాటి తను ఆడుకుంటూ పాడుకుంటూ అలాగా మమ్మల్ని ఇసిగిస్తూనే ఉండింది ఆ మీటింగ్లో కూడా. చూడండి, అసలు కుదురుగానే ఉండలేదండి అసలు ఆ మీటింగ్లో కూడా. చూడండి,
ఈ మీటింగ్ ఇప్పుడే మేము ఇంటికి
మా పాప క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. ఫస్ట్ బెంచ్లో కూర్చుంది, కనిపిస్తుంది ఏదో ఒకటి తెలియదు వీడియోలో, చూద్దాం ఉండండి, చూపించు.
ఎందుకంటే అది
రిటర్న్ అయ్యి మీటింగ్ అయిన తర్వాత ఇంటికి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము వదిన?
ఇంటికి వెళ్తున్నాం.
చూసారా మా వదిన చిన్న బ్యాగ్ వేసుకొని ఇంటికి వెళ్తుంది. అక్క పోదామా?
పోదాం, బాయ్.
పోతున్నామండి ఇంటికి. చాలా ఎండగా ఉంది. అమ్మో ఇది ఎండ కాదు.
అమ్మయ్య వచ్చేసామండి ఇంటికి.
వచ్చేసామండి, చాలా ఎండగా ఉంది. అమ్మ అది మీటింగ్ అయ్యేసరికి చాలా టైం అయిపోయింది. అప్పటికే చాలా మంది పేరెంట్స్ ఉన్నారు. మేము వచ్చేసామండి, ఎందుకంటే మాతో ఆద్య వచ్చింది కాబట్టి ఆకలి, చిన్న పాపని ఆకలేస్తుందని చెప్పి గబాన్ వచ్చేసాము. ఇంకా మా లాస్య పాప అయితే ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. సరే నాన్న బాయ్ అని చెప్పేసి తనకు కూడా ఇంకింటికి వచ్చేసాము. సరే మమ్మీ బాయ్ అని చెప్పింది తను కూడా. సరేనండి, ఈ వీడియో కానీ నచ్చితే
లైక్ షేర్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
మర్చిపోవద్దు. బాయ్.
బాయ్.
మా అక్క వచ్చేసిందండి ఇంటికి, అందుకే ఇంకా వీడియోస్ పెడతానే ఉంటాం. బాయ్.
రపరపలాడిచ్చేస్తాం ఫ్రెండ్స్.
అంతే.